Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మన ఎలీస్ వరల్డ్ గార్డెన్ స్టాల్కి A10 కండి మరి చాలామంది వచ్చారు. మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి డైరెక్టర్ గారు శ్రీమతి యాస్మిన్ బాషా గారు, అదేవిధంగా విజయప్రసాద్ గారు, ఇంకా ప్రేమ్ సింగ్ గారు అందరూ వచ్చారు. చాలా ఆనందం అనిపించింది. ఇంకా ఎవరెవరు వచ్చారనేది ఈ వీడియోలో మీరు చూస్తారు.
ఎన్ని?
ఇది కరివేపాకు వేసుకుంటే
60 రూపాయలు తీసుకోవాలా?
40 తీసుకో, 60 రూపాయలు.
మిర్చి తీసుకోండి. అయితే తీరా.
మన TV5 news reader Kalyani గారు మన ఎలీస్ వరల్డ్ స్టాల్కి వచ్చారు. మేడం, ఎలా ఉందండి మన స్టాల్?
చాలా బాగుందండి.
వెరైటీస్ ఎలా ఉన్నాయి?
బిఫోర్ లాస్ట్ టైం కంటే లాస్ట్ టైం కంటే ఈ టైం చాలా ఎక్కువ ఉన్నాయి. అసలు మల్బరీ కానీ, స్టార్ ఫ్రూట్స్ కానీ, రోజెస్, ఎడీనియమ్స్ అయితే చాలా ప్లెంటీ కలెక్షన్ పెట్టారండి. సార్ చాలా వెరైటీ వెరైటీ వచ్చాయి. అందరు రండి, మా ఎలీస్ వరల్డ్కి వచ్చి మొత్తం పర్చేజ్ చేసేయండి. ఒక్క రోజులో అయిపోవాలి మొత్తం.
అబ్బో, thank you, thank you so much Kalyani గారు.
చాలా బాగున్నాయండి, very nice.
Thank you, thank you.
చాలా బాగున్నాయి.
Eli'sWorld family member Dhanalakshmi గారు మన స్టాల్కి వచ్చారు. హాయ్ ధనలక్ష్మి గారు.
హలో ఎల్లిస్ జీ. అబ్బా, మీ స్టాల్ చూస్తుంటే ఎంత నంబర్ వన్ అండి. అసలు నేను మొత్తం చూసి వచ్చాను. వాటన్నిటిలోకి మీ స్టాల్ చాలా హైలైట్ అనిపించింది. అంటే చూడగానే పబ్లిక్ని బాగా ఇంప్రెసివ్ చేస్తున్నారు. ఇట్లా మంచి కలర్స్, ఎస్పెషల్లీ మీ దగ్గర ఈ అడేనియమ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేనైతే అసలు ఇంతవరకు కొన్ని వెరైటీస్, కొన్ని కలర్స్ చూడను కూడా చూడలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నేను తీసుకున్న అడేనియమ్స్, ఇన్ని కలర్స్ తీసుకున్నా. ఇదిగోండి ఈ మ్యాంగో ఒకటి తీసుకున్నా, ఇది చాలా బాగుంది. ఇయర్లీ 2 టైమ్స్ కాస్తుందని చెప్పారు. తర్వాత అసలు ఎవ్రీథింగ్ అంటే ఇక్కడ స్టార్ ఫ్రూట్ కూడా చాలా బాగుందండి. కాకపోతే మా ఇంటి దగ్గర ఉన్నాయి అని చెప్పి నేను తీసుకోలేదు. ఇదిగో దానిమ్మ, అసలు అన్ని ఇవి కూడా, ఇవన్నీ కూడా తమలపాకులు చాలా వెరైటీగా బాగుందండి. ఇది ఫ్రెష్గా ఉన్నాయి. తర్వాత మల్బరీ అయితే సూపర్ అండి. ఎవరైనా సరే ఈ స్టాల్కి వచ్చి వద్దులే అనుకున్న వాళ్ళు కూడా చూసి కొనుక్కొని వెళ్ళగలుగుతారండి. నిజంగా ఒక ఉమెన్గా తను ఫస్ట్ మా ఇంటికి వచ్చి మా గార్డెన్ని వీడియో చేసిందండి. ఆ వీడియో చాలా హైలైట్ అయ్యింది. నేను అప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు కూర్చోబెట్టి దీవించానండి. నిజంగా అమ్మ, నీ గోల్ రీచ్ అవ్వాలి, నువ్వు చాలా కష్టపడుతున్నావు, హార్డ్ వర్క్ చేస్తున్నావు ఉంది. అంటే అందరూ చేయాలనుకుంటారు కానీ రీచ్ అయ్యేది కొంతమందే ఉంటారండి. ఆ కొంతమందిలో మన ఎల్లిస్ వాళ్ళు ఒకటండి. మహిళా శక్తి, తనలో ఉన్న Dedication of work కానీ, అసలు అంటే ఒక గార్డెన్ మెయింటైన్ చేయడం తెలుసు, గార్డెన్కి పెస్టిసైడ్స్ వేస్తే ఏమి ఇవ్వాలో తెలుసు, వంటలు ఇప్పుడు మన గ్రూప్లో సమూహాల్లో ముగ్గురు వంట అంటే గార్డెన్ పెంచడం, కూరగాయలు హార్వెస్ట్ చేయడం, వంటలు చేయడం కూడా తను వెరైటీగా చూపిస్తుంది.
Thank you.
నిజంగా గ్రేట్ అండి. తను తన గోల్ తను రీచ్ అయ్యింది విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో. ఇంత బాగా డెవలప్ అయిందంటే ఉమెన్లో ఆ పట్టుదల, ఆ కసి ఉండాలండి. అప్పుడే ఉమెన్ ఎదగలుగుతారు. అందుట్లో అసలు ఎల్లీస్ వాళ్ళు చాలా బాగా ఎదిగిందండి. ఇంకా బాగా ఎదగాలని, తను ఇంకా తన ఈ గార్డెన్స్లో ఒక నర్సరీ కూడా తను మెయింటైన్ చేస్తుంది. ఈ గార్డెన్స్లో నంబర్ 1 ఎల్లీస్ అనే ఒక సర్టిఫికేట్ కూడా తను సంపాదించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks Ellis గారు.
Thank you, thank you so much అండి. Thanks a lot మీ ఎంకరేజ్మెంట్కి. రియల్గా ఎప్పుడు చూసినా అంటారు ఎలి నువ్వు బాగా పైకి రావాలని. నిజంగా ఆవిడ కోరుకున్నట్టు భగవంతుడు ఆశీర్వదించాడు. Thank you, thank you so much అండి. Thanks a lot, thank you. Eli'sWorld family member Prashanti గారు వచ్చారు. హాయ్ ప్రశాంతి గారు.
హాయ్ ఎలిజబెత్ గారు.
ఎలా ఉంది మన స్టాల్?
చాలా బాగుంది. తెలిసిందే కదా మీ గురించి, మీ స్టాల్ గురించి. ఇక్కడ అడీనియం కలెక్షన్ ఎంత బాగుందో. మీ స్పెషాలిటీ ఏంటంటే అందరికీ చెప్పాల్సింది, కొన్ని ఆర్గానిక్ వెజిటబుల్ ప్లాంట్స్ దొరుకుతాయి మీ దగ్గర, ప్యూర్గా ఆర్గానిక్గా గ్రో చేసినవి. అండ్ కొన్ని ఎక్సోటిక్ వెరైటీస్ కలెక్షన్ కూడా ఉంటుంది మీ దగ్గర. అండ్ మంచి ఫ్రెండ్ కదా మీరు, అందరికీ చాలా టిప్స్ ఇస్తారు. ఎస్పెషల్లీ మంచి మంచి టిప్స్ ఇస్తారు ప్లాంట్ గార్డెనింగ్ గురించి. మంచి సాయిల్ దొరుకుతుంది మీ దగ్గర. మీ చేత్తో ఏది పట్టుకున్నా అది.
అయ్యో, అదంతా మీ అభిమానం.
నా గార్డెన్ వీడియో ఉంది కదా మీ ఛానల్లో, అది నేను అందరికీ చూపించుకుంటా ఉంటాను.
అవును,
అలా కూడా మీరు అందరికీ తెలుసు, మా ఫ్రెండ్స్ అందరికీ.
ఓకే, నచ్చిందా మీకు?
బాగా నచ్చింది. కళకళలాడిపోతున్నాయి సాప్లింగ్స్ అన్ని.
<laughs> Thank you, thank you so much అండి.
కాకర బల్బ్స్ ఉన్నాయి, దొండ ఉన్నాయి, what not అన్నీ ఉన్నాయి. క్రీపర్స్ తెప్పించారు కదా?
తెప్పిస్తున్నాను ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి. Thank you. Eli'sWorld group member Govardhan గారు మనతో ఉన్నారు. ఈయన థర్డ్ గ్రూప్లో ఉన్నారు. Sir hi sir.
Hi.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Saraswati Nagar, near Dilsukh Nagar.
Dilsukh Nagar నుంచి. మీరు హైదరాబాద్లోనే ఉంటారా?
హైదరాబాద్.
హైదరాబాద్. ఎలా ఉంది సార్ మన ఎలీస్ వరల్డ్ది?
బాగుందండి, మంచిగా ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి.
నచ్చిందా సార్?
Yes, 100%. Last time కూడా మీ దగ్గర కొన్నాను.
ఎలా ఉన్నాయి ఇప్పుడు అవి?
బాగున్నాయి.
బాగున్నాయి. వాటి పరిస్థితి బాగుందా? ఓకే సార్, దేవుడి దయవల్ల అందరూ మంచి రివ్యూ ఇస్తున్నారు సార్ వచ్చిన వాళ్ళు.
నేను అప్పుడు మీకు కొన్ని కొన్నిసార్లు I also seek your advice, problems ఏదంటే మళ్ళీ మీరు నాకు ఒకటి పంపించారు.
Okay, thank you sir, thank you so much sir, thank you.
మన ఎలీస్ వరల్డ్ స్టాల్కి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు సెలబ్రిటీ అండి. నిజంగా వస్తున్న ప్రతి ఒక్కరికి, ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ రోజు నుంచి ఉదయం 9 నుంచి రాత్రి 9 దాకా నర్సరీ మేళా ఓపెన్ ఉంటుంది, అందరు రావచ్చు. మీరు తప్పకుండా రండి. అన్ని స్టాల్స్ చూడండి. అన్నీ ఒకటే చోట దొరికేది మన నర్సరీ మేళాలో మాత్రమే. మీ అందరి కోసం ఎదురు చూస్తూ మీ ఎలిజబెత్. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్. మరో మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.